శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పద్నాలుగో తారీఖు రాత్రి సుమారుగా తొమ్మిది పది గంటల మధ్యలో మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, ఏదైనా ఒక శుభగ్రహం శుభగ్రహమే, అది మంచి చేసినా చెడు చేసినా జాతకుడికి చివరికి ఆనందాన్ని సంతోషాన్ని మిగులుస్తూ ఉంటుంది. ఏదన్నా ఒక శుభకార్యం జరగాలన్నా, గృహంలో సంతాన సంఖ్య పెరగాలన్నా, అలాగే ఒక వివాహం జరగాలన్నా కంపల్సరిగా గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. నాడీ శాస్త్ర ప్రకారం గురువు జీవకారకుడు. గురువు ఏ రాశిలో ఉంటే ఆ కారకత్వాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం యొక్క ఫలితాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా గురుగ్రహం శుక్రగ్రహంతో కలిసినప్పుడు అది స్త్రీ జాతకం అయితే ఆమె చాలా అందంగా, సౌందర్యంగా, మంచి లక్షణాలు కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. అదే మగవాడి జాతకంలో గురువు శుక్రునితో కలిసినప్పుడు చాలా అందమైనటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఆర్థిక పరంగా మంచి కుటుంబం నుంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురు శనిగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అది ఎవరి జాతకమైనా, స్త్రీ జాతకమైనా పురుష జాతకమైనా కంపల్సరిగా జాతకుడు ఏదైనా ఒక మంచి వృత్తిలో స్థిరపడతాడు. అంటే చిన్న స్థాయిలో ఉద్యోగంలో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదగడం జరుగుతుంటుంది. అంటే మీ జాతక చక్రంలో గురువు శని కలిసి ఉంటే అది ఒక భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడి వృత్తిలో అటు బ్యాంకింగ్లో కానీ, అటు ఉపాధ్యాయ వృత్తిలో కానీ, ఆధ్యాత్మికత కలిగినటువంటి వృత్తుల్లో ఉండే అవకాశం ఉంటుంది. బట్ కాలానుగుణంగా వృత్తులు మారినప్పుడు కూడా మంచి మేధావి మేధావి వర్గానికి చెందిన వృత్తిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం ఈ గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మిథునం అన్నది ఒక విధంగా చాలా ఎడ్యుకేటెడ్ సంబంధించింది, వ్యాపారానికి సంబంధించింది, విదేశ ప్రయాణానికి సంబంధించింది, కమ్యూనికేషన్ సంబంధించింది. ఈ రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఆటోమేటిక్గా జాతకుడికి కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి, కొత్త కొత్త వ్యాపార అవకాశాలు వస్తుంటాయి, విద్యా విషయాల్లో కొత్త విషయాలు తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది.
సరే, ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలించినప్పుడు మిథున రాశిలో ముందుగా గురువు కుజగ్రహ నక్షత్రం అయినటువంటి మృగశిరలో ప్రవేశిస్తాడు. దానివల్ల ఈ కుజుడు సంబంధించినటువంటి ఫలితాలు అంటే ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవడం, ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం, అలాగే అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడడం, ముఖ్యంగా రుణాల నుంచి బయటపడతారు. ఎప్పుడు ఈ గురువు మన మృగశిర మూడు నాలుగు నక్షత్రాల్లో సంచరించినప్పుడు. దాని తర్వాత రాహుగ్రహ నక్షత్రం అయినటువంటి ఆరుద్రలోకి గురువు ప్రవేశిస్తాడు. ఇది జాతకుడికి కొత్త అనుభవాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక సాఫ్ట్వేర్ రంగంలో కానీ, సినిమా పరిశ్రమలో కానీ, మెడికల్ రంగంలో కానీ ప్రవేశించడానికి జాతకుడికి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహు ప్రభావం వల్ల జాతకుడు కొద్దిగా అనెతికలుగా, చట్టానికి విరుద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉంది. బట్ కానీ విదేశ అవకాశాలు చాలా బలంగా వస్తాయి. విదేశ మిత్రులు పరిచయం అవుతారు, విదేశంలో ఉన్నటువంటి మిత్రులు సహకరిస్తారు, విదేశ అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఆరుద్ర నక్షత్రం తర్వాత పునర్వసు నక్షత్రం అంటే జన్మ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు గురువు. అంటే ఇంచుమించుగా ఒకటి రెండు మూడు నక్షత్రాలు సొంత నక్షత్రం మీద ప్రవేశించినప్పుడు జాతకుడు చాలా సర్వశుభాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సొంత నక్షత్రం మీద ఉన్నప్పుడు తను స్వతంత్రంగా గురువు దేని దేనికి కారకుడు అవుతుంటాడు? ధనకారకుడు అవుతుంటాడు. అలాగే సంతానకారకుడు, విజ్ఞానకారకుడు, జ్ఞానకారకుడు, సౌభాగ్యకారకుడు, ఐశ్వర్యకారకుడు. అలాగే మీరు చేయనటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో ఇచ్చే విధంగా, అంటే గురుగ్రహం అనుగ్రహం ఉంటే సాక్షాత్తు విష్ణుమూర్తి, దక్షిణామూర్తి, దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ఉన్నట్టే జాతకుడికి కలిసి వస్తుంది. బట్ ఏదైనా ఈ గురుగ్రహ మార్పు మిథున రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో అటు ఒకటి మిత్ర నక్షత్రం, అలాగే గురువు సొంత నక్షత్రం, రాహు అన్నది కొద్దిగా ఇండీసెంట్ ప్లానెట్ కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు జాతకుడికి అనుకూలంగాను ప్రతికూలంగా ఉంటుంది. అది ఆ భావాలను బట్టి ఉంటుంది. కొంతమందికి అనుకూలంగా ఉంటుంది, కొంతమందికి ప్రతికూలంగా ఉంటుంది. అది మనం రాసుల గురించి ఏ రాశికి ఆ రాశి తెలుసుకున్నప్పుడు వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని కూలంకషంగా పరిశీలిద్దాం. అలాగే మిథున రాశులు మిగతా రాశుల వారికి ఏ భావం అవుతుందో ఆ భావం వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే మిథునం నుంచి తులారాశిని చూస్తాడు. అంటే తులారాశి కారకత్వాలు సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది, సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి బాగుంటుంది, అలాగే విదేశ ప్రయాణాలు చేస్తారు, కొత్త విద్య నేర్చుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇంకా అలాగే కుంభరాశిని కూడా వీక్షిస్తాడు. ఇది సాధారణంగా ఏంటంటే కొత్త ఉద్యోగానికి, ఆర్థిక పరంగా విజయానికి కూడా కారణమవుతుంటుంది. అంటే ఇవన్నీ ఎవరికి ఏ భావం వస్తే ఆ భావ ఫలితం అంటే ఈ మల్టిపుల్గా యాక్ట్ చేస్తాడు గురువు. ఎక్కడుంటే అక్కడే కాకుండా తను ఏ ఏ భావాన్ని చూస్తుంటాడో ఆ భావ ఫలితాలు కూడా జాతకుడికి గోచార రీత్యా అందించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మళ్ళీ ధనుసు రాశిని వీక్షించడం వలన ఆ ధనుసు రాశి వారికి, మిగతా ధనుసు రాశి ఏ రాశికి మిత్రరాశుల వారికి, వీళ్ళందరికీ కూడా అంటే గురువు మల్టిపుల్గా ఇంచుమించుగా అన్ని భావాలకి ఏదో ఒక విషయంలో మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటాడు. కాబట్టి అందరే ప్రతి ఒక్కరు కూడా గురువు యొక్క మార్పు కోసం చూస్తూ ఉంటారు. అంటే గురువు ఎప్పుడు మారుతాడో మనకు అనుకూలంగా ఉంటుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఒక మంచి శుభముహూర్తం కుదరాలన్నా, అలాగే ఒక మంచి వివాహం సక్సెస్ అవ్వాలన్నా గురుబలం తప్పనిసరిగా ఉండాలి. మరి అటువంటి గురువు ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి పూర్తిగా మిథున రాశి వారి మీద తన ఫలితాన్ని, ప్రభావాన్ని చూపుతున్నాడు. మిథున రాశితో పాటు ఇందాక చెప్పిన విధంగా మరొక మూడు రాశుల మీద కూడా తన శుభ ఫలితాన్ని చూపడం జరుగుతుంటుంది. బట్ కూలంకషంగా డీటెయిల్గా ఏ రాశికి ఆ రాశి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. శ్రీమాత్రే నమః. Meena Rasi వారికి చతుర్థ భావంలో ఏర్పడినటువంటి గురుగ్రహ ప్రవేశం ఈ రాశి వారిని చాలా సమస్యల నుంచి బయటపడవేయడం జరుగుతుంది. గురువు Meena Rasi వారికి రాశ్యాధిపతి. అందువలన గురువు ఎంత శుభగ్రహం, ఎంత సంస్కారంగా విజ్ఞానంతో కూడుకున్నటువంటి గ్రహం అవటం వల్ల Meena Rasi వారు కూడా ఇంచుమించుగా అదే భావాలు కలిగి ఉంటారు. ఎవరికి అపకారం చేయకూడదు, మనం ఎంత కష్టపడతామో అంతే సంపాదించాలి, అంతే ధనం తీసుకోవాలి, ప్రజలందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్నటువంటి భావంతో ఉంటారు. ముఖ్యంగా మదరు సిస్టరు సెంటిమెంట్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అందువల్ల జీవితాంతం వాళ్ళ బాగోగులు వాళ్ళు క్షేమాలే చూస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా అటువైపు నుంచి అంత అభిమానాన్ని పొందలేకపోతూ ఉంటారు. చిన్న విషయాన్ని కూడా విపరీతమైన బాధ పడిపోతూ ఉంటారు. సో అటువంటి Meena Rasi వారికి మరి ప్రస్తుతం ఈ రాశిలో ఉన్నటువంటి జన్మశని ప్రభావంతో కొంతకాలంగా ఉన్నటువంటి రాహు ప్రభావం జాతకుడిని చాలా ఇబ్బందులకి కష్టాలకి గురి చేయడం జరిగింది. కొంతమంది వ్యసనాలు బారిపడ్డారు, కొంతమంది ఏదో బలహీనత లేదంటే అనారోగ్య సమస్యలతో బాధపడడం జరిగింది. ఇప్పుడు అటువంటి వారికి చక్కగా మంచి ఉపశమనం జరిగింది. అంటే తీవ్రంగా అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. గురువు చతుర్థంలో ఉన్నాడంటే ఒక విధంగా అటు చతుర్థ భావం అంటే సుఖస్థానం, తల్లిగారితో ఉన్నటువంటి సమస్యలు పరిహారం అవుతాయి. విద్యార్థులకి విద్య కంటిన్యూ అవుతుంది. వాహన సౌఖ్యం కలుగుతుంది. సొంత గృహం ఏర్పడుతుంది. మంచి విద్య, గృహంలో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏదో ఒక పవిత్ర దేవాలయంకి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాగే దశమాన్ని వీక్షించడం వల్ల వృత్తిలో హోదా పెరుగుతుంది. ఎంతో మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం రావడం జరుగుతుంది. ఒక మంచి గైడు లాంటి వ్యక్తి మీకు తారసపడి మీ ఉద్యోగ అభివృద్ధికి మీరు ఏ విధంగా పని చేసుకోవాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఇవన్నీ కూడా దగ్గరుండి మీకు నేర్పుతూ మీ యొక్క అభివృద్ధికి కారణం అవుతుంది. అయితే రాశిని అంటే Meena Rasi ని కూడా వీక్షిస్తాడు గురువు. ఎందుకంటే మనకి జమిని సూత్రాల ద్వారా ఈ కార్నర్ రాశులు అంటే ఉన్నటువంటి గ్రహాలు నాలుగు భావాల్ని వీక్షిస్తాయి. అంటే మిథునంలో ఉన్నటువంటి గురువు ధనుస్సు, మీనం, కన్య వీక్షిస్తాడు. అందువల్ల గురువు యొక్క దృష్టి Meena Rasi మీద పడటం వల్ల గతంలో జాతకుడికి అలవాటైనటువంటి బలహీనతల నుంచి బయటపడడం జరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతాడు. ముఖ్యంగా తన యొక్క ఆలోచన విధానం మారుతుంది, బుద్ధి వికసిస్తుంది. దైవ మార్గం అంటే పూర్వం ఎలాగైతే రోజు పూజ చేసుకొని ఏదైనా దేవాలయంకి వెళ్ళి పవిత్రంగా ఉండేవాడో అటువంటి విధంగా మళ్ళా జాతకుడు నడవడికలో మార్పు, వేషధారణలో మార్పు కంపల్సరిగా దైవం ఉట్టిపడేలాగా కనబడడం జరుగుతూ ఉంటుంది. ఇక నాలుగు, ఎనిమిది, పన్నెండు అంటే ఇవి మోక్ష త్రికోణాలు అవటం వల్ల ఎవరైతే రా జీవితంలో బాధ్యతలన్నీ పూర్తి చేసుకొని విశ్రాంతి తీసుకొని ఉన్నారో అటువంటి వారు ఏదైనా ఒక ఆధ్యాత్మిక గ్రంథాలు పఠించడం, ఏదైనా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగినటువంటి గృహంలో నివసించాలనే ఆశయంతో ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో కానీ ఆధ్యాత్మిక కేంద్రంలో కానీ ఒక గృహం, ఒక పాఠశాల అంటే ఒక విధమైనటువంటి గృహం కానీ పర్ణశాల లాంటిది ఏదైనా ఏర్పాటు చేసుకొని అందులో చిన్నగా జీవితం గడపడానికి కారణమవుతూ ఉంటుంది. అదే విద్యార్థులైతే మీరు ఏదైనా ఒక ఆశ్రమ పాఠశాలలో మంచి గురుకులంలో చేరి మీ విద్య అభ్యసించడానికి కూడా ఈ గ్రహం కారణం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఈ గురువు Meena Rasi వారికి సంపూర్ణంగా వారి యొక్క బాధలు, కష్టాలు, రోగాల నుంచి బయటపడవేసి అన్ని విధాల ఒక ఉత్తమ వ్యక్తిగా మార్చడానికి ఈ గురువు మీకు సహకరించే అవకాశం ఉంది. స్వస్తి. ఏదైనా ఒక గ్రహం ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారినప్పుడు కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను ఉండొచ్చు. బట్ ఏదైనా ఏ జాతకం ఏ గ్రహం కూడా ఎవరికి అపకారం చేయదు, అలాగే ఎవరికి పూర్తిగా ఉపకారం చేయదు. మనం చేసుకున్న దాన్ని బట్టి, ఆ గ్రహాన్ని మనం అనుసరించిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా గురువు అంటే గురువు గ్రహ అనుగ్రహం కోసం మీరు చేయవలసింది ముఖ్యంగా ఏంటంటే దత్తాత్రేయుని యొక్క ఆరాధన. అంటే ఏదైనా గాణగాపురం, పిఠాపురం లాంటి క్షేత్రాలు దర్శించడం, అంటే గురువుకి ప్రతిరూపమైనటువంటి సాయిబాబా గారు, రాఘవేంద్ర స్వామి అలాంటి క్షేత్రాలు కూడా దర్శించడం. అంటే మీకు ఎవరైతే విద్య నేర్పారో ఆ గురువుని ఆశ్రయించి ఆ గురువుకి సేవ చేయడం, అలాగే ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీ తల్లిదండ్రులను సేవ చేయడం ద్వారా వారికి వారిని పూజించడం. అంటే పెద్దగా ఏమీ పూలు తెచ్చి పూజించక్కర్లేదు, వారి యోగక్షేమాలు తెలుసుకొని వారిని నిందించకుండా గౌరవంగా చూస్తే చాలు. ఈ విధంగా మీరు తల్లిదండ్రుల్ని, విద్య నేర్పిన గురువుని, ఆ దత్తాత్రేయుల వారిని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. అలాగే మీరు ఈ త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు కుదరదు అన్నప్పుడు డైరెక్ట్గా విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి, శివుడు, అలాగే దక్షిణామూర్తి ఈ విధంగా పూజించడం వల్ల కూడా మీకు కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. వీటన్నిటికన్నా సూక్ష్మంగా మనం ఈ రెమెడీ చేసిన వెంటనే ఫలితం రావాలి అనుకున్న వాళ్ళు గోసేవ. మీరు ఏదన్నా గోశాలకు వెళ్ళి గోవుని దర్శించి, అంటే గోవుకి సేవ చేయాలి. ఆ గోశాల శుభ్రంగా తుట్టడం, ఆ గోవుకి శుభ్రంగా మంచి గాలి తగిలేలాగా ఓ పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అక్కడ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ సేవ చేయడం వల్ల ఇమీడియట్గా మీకు ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా చేయినా పర్వాలేదు. ఏదన్నా మరి ఒక దేవాలయాన్ని చాలా శుభ్రంగా పరిశుభ్రంగా తుడిసి, సీపుడితో తుడిసి, కల్లాపు జల్లి ఆ దేవాలయాల్లో సేవ చేసిన మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఒక మాట ఏంటంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటేనే మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. గురుగ్రహ అనుగ్రహం లేని రోజు మీరు ఏ గ్రహానికి ఏ దేవతకి ఎన్ని రకాలు పూజ చేసినా ఏ విధంగా కూడా ఫలితం లభించదు. స్వస్తి.